సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మార్క్ బాబు.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తుంటాను.
అంటే మీరు పేరెంట్ మీటింగ్ అటెండ్ అయ్యారు, మీ పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నారా?
చదువుతున్నారండి, 10వ తరగతి చదువుతున్నారు.
ఏం క్లాస్ చదువుతున్నారండి? ఏంటి సార్ అసలు ఈ పేరెంట్ మీటింగ్ వల్ల ఉపయోగం ఉందంటారా? మీరు అటెండ్ అయ్యారు కదా, ఇక్కడ పరిస్థితి ఏంటి అసలు?
అంటే ఈ పేరెంట్ మీటింగ్ వల్ల మాకు తెలిసిందే, నాకు నచ్చిన విషయం ఏంటంటే, ఈ స్కూల్ వాళ్ళు ఏదైతే స్కూల్ అధ్యాపకులు చెప్తున్నారో, పేరెంట్స్గా మేము ఇంటికాడ మేము ఎంత బాధ్యత తీసుకుంటున్నామో, ఆ రెండింటికి ఇద్దరికి మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది లేకోకుండా వాళ్ళు మాకు కొన్ని సజెషన్స్ ఇచ్చారు, మేము వారికి కొన్ని సజెషన్స్ ఇచ్చాము.
అవును.
సో బోత్ అనేది పిల్లలు ఏదైనా కానీ పిల్లల భవిష్యత్తు తరాల కోసమే, ఎడ్యుకేషన్ కోసమే.
అవును అవును సార్.
సో వాళ్ళ సూచనలు మాకు పనికి వస్తున్నాయి, మా సూచనలు వాళ్ళకి పనిచేస్తున్నాయి. So both are win win దానిలో వెళ్తున్నారు సార్.
సార్ ఇప్పుడు మీరు ఇక్కడ స్కూల్లో పేరెంట్ మీటింగ్ అటెండ్ అయిన తర్వాత టీచర్స్తో మాట్లాడారా? అసలు ఏం క్వశ్చన్స్ వాళ్ళ దగ్గర నుంచి మీరు తెలుసుకున్నారు? వాళ్ళు మీకు ఎలాంటి ఆన్సర్స్ ఇచ్చారు?
టీచర్స్ వచ్చేసరికల్లా మమ్మల్ని మంచిగానే రిసీవ్ చేసుకున్నారు, సో వారు మమ్మల్ని అడిగిన క్వశ్చన్లు ఏంటంటే, ఇంటికాడ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఎన్ని గంటలకు లేస్తారు, ఎన్ని గంటలకు పడుకుంటారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు తెలుసుకున్నారు.
అవునండి.
మేమేం చేసామంటే, ఇక్కడ స్కూల్లో వాళ్ళ బిహేవియర్ ఎలా ఉన్నది, వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఏ ఏ సబ్జెక్టులో ఏమేమి మార్కులు వస్తున్నాయి, ఏ ఏ సబ్జెక్టులో వీక్ మార్క్ ఉన్నారు, దేని మీద ఏ సబ్జెక్టు మీద ఫోకస్ చేయాలనేది మాస్టర్లు మాకు చెప్పారండి.
Yes sir. అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎయిడెడ్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్లో పేరెంట్ మీటింగ్ అరేంజ్ చేయాలని చెప్పి nara lokesh తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
ఆ సార్కి చెయ్యెత్తి నమస్కారం పెట్టాలండి. ఆ సారు చాలా దూరదృష్టితో, వాళ్ళ నాన్నగారికి లాగా చాలా దూరదృష్టితో ఆలోచించి ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం అనేది యాజ్ ఏ పేరెంట్గా, అదే మా పేరెంట్ అందరి తరపున వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
సార్ ఏంటి సార్ అసలు ఎలాంటి కార్యక్రమాలు పెట్టడం పిల్లలకి కానీ ఇటు పేరెంట్స్కి కానీ ఇటు స్కూల్స్ మేనేజ్మెంట్కి కానీ ఎంతవరకు అవసరం అంటారు సార్?
అదే నేను ఇందాక చెప్పినట్టుగా పిల్లల బిహేవియర్ సార్, పిల్లల బిహేవియర్ అనేది ఆ కమ్యూనికేషన్ గ్యాప్ పేరెంట్స్కి ప్లస్ స్కూల్లో ఉన్న అధ్యాపకులకి, ఆ పేరెంట్స్ గ్యాప్ అనేది లేకోకుండా చూసుకోవడం కోసమని ఇలాంటి మీటింగ్స్ పెట్టడం వల్ల పిల్లల భవిష్యత్తు అనేది మేము తీర్చిదిద్దగలుగుతాం.
అవునండి.
అంటే వీళ్ళు 8 అవర్స్ స్కూల్లో ఉంటారు, ఇదే మిగతా 8 అవర్స్ నిద్రపోతారు, మిగతా 8 అవర్స్ పేరెంట్స్తో ఉంటారు.
ఉంటారు. అవును.
సో ఈ 24 అవర్స్లో ఉన్న వాళ్ళు 8 అవర్స్ వాళ్ళేం చదువుతున్నారు, ఇంటికాడ ఉన్న 8 అవర్స్ మేమే చేస్తున్నాము, ఈ మిగతా 8 అవర్స్ వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తుకి మంచి బాటలు వేయాలనేసి అనుకుంటున్నాం sir.
Thank you sir. Sir నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు శివరాం బాబు. ఇక్కడ ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నాను.
ఏంటి సార్ మరి ఈరోజు రాష్ట్రంలో గవర్నమెంట్ కాలేజెస్ స్కూల్స్లో కానీ ఎయిడెడ్ స్కూల్స్లో పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేస్తూ nara lokesh గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఎలా అనిపిస్తుంది సార్ అసలు దీనివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుందంటారు?
ఈ కార్యక్రమం అయితే చాలా బాగా జరుగుతుందండి. పేరెంట్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. టీచర్స్ కూడా వారం రోజుల నుంచి దీని మీద సన్నాహాలు చేశాము. నేను దీనికి వంతుగా చార్ట్స్ అవి తయారు చేసి ఎగ్జిబిట్ చేయడం జరిగింది.
రైట్. ఓకే.
అవన్నీ నేను గీసినయే. బేసిక్గా నేను ఆర్టిస్ట్ కమ్ టీచర్.
ఓకే అండి.
ఓకే, నేను డ్రాయింగ్ కూడా పాస్ అయి ఉన్నాను. కానీ ఇంగ్లీషు పాస్ అవ్వడం వల్ల నేను ఇక్కడ ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నాను ప్రస్తుతం.
Right sir.
మరి ఈ కార్యక్రమం ఏదైతుందో చాలా బాగా జరుగుతుంది. ఇంతకుముందు కూడా పేరెంట్స్ మీటింగ్ మేము జరపడం జరిగింది.
ఓకే.
అయితే ఇది ఇలా అందరినీ ఒక్కసారిగా జరపడం అనేది ఇది పేరెంట్స్లో మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం బాగా విజయవంతమై అవుతుందని చూస్తున్నారు కాబట్టి మీరు ఎంతమంది పేరెంట్స్ వచ్చారు, చాలా ఉత్సాహభరితంగా ఆటల్లో, పాటల్లో, ముగ్గుల పోటీల్లో, అంతేకాకుండా వాళ్ళు టగ్ ఆఫ్ వార్ ఇలాంటి ఆటల్లో కూడా పాల్గొని ఉత్సాహంగా విజయవంతం చేశారు.
సార్ అంటే ముఖ్యంగా పేరెంట్స్ టీచర్స్తో మాట్లాడి వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంది, వాళ్ళ ఏదైతే వాళ్ళ ఏంటి స్టడీ ఏ విధంగా ఉందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈ పేరెంట్స్ మీటింగ్ అని ముఖ్య ఉద్దేశంతో మొదలుపెట్టారు.
అవును,
మీతో ఏమన్నా పేరెంట్స్ ఎవరన్నా వచ్చి వాళ్ళ పిల్లల గురించి అడిగారా అసలు?
తప్పకుండా అండి. ప్రతి ఒక్క పేరెంట్ని కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. వాళ్ళు పిల్లల్లో ఫేస్ చేసే సమస్యల్ని ప్రస్తావించడం జరిగింది. అలాగే క్లాస్లో వాళ్ళు ఎలా ఉంటున్నారో, బిహేవియర్ ఎలా ఉంటుందో ఇవన్నీ కూడా ప్రస్తావించడం జరిగింది. ఇది పేరెంట్స్ ఇలా రావటం వల్ల మాకు వాళ్ళ ఇంటి దగ్గర బిహేవియర్ చదువుతున్నారా లేదా అనేది ఆరా తీయడానికి అవకాశం కలిగింది. ఇలాంటివి పెట్టడం వల్ల విద్యార్థులకి అటు తల్లిదండ్రులకి వాళ్ళు ఎలాగున్నారనేది తెలియడం జరుగుతుంది.
Yes sir.
ఒక మంచి కార్యక్రమాన్ని మేము భావిస్తున్నాను.
అంటే ఈ కార్యక్రమాలు ఇంకా జరగాలని కోరుకుంటున్నారా ఏంటి సార్ అసలు?
భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే ఇంకా మంచి ఉత్సాహం ఉంటుందని నా అభిప్రాయం.
ఏంటి సార్ nara lokesh గారు అధికారంలోకి వచ్చి విద్యాశాఖ మంత్రిగా ముఖ్యంగా బాధ్యతలు తీసుకున్న 6 నెలలు కావస్తా ఉంది. విద్యా ప్రమాణాలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు? ఆయన వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అసలు?
అయితే ఆయన తీసుకునే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లో మొబలైజ్ చేయడానికి ఉపయోగపడతాయండి.
అవునండి.
తప్పకుండా ఆయన మార్పు తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాం.